ఇదేంటి కుమార్ వాళ్ళదన్నమాట. అవేంటి అంటే piston టైప్ ఒకటి, మోనోబ్లాక్ ఒకటి, అండ్ ఇంకొకటేమో సబ్మిషన్ అనమాట.
ఫైనల్గా అయితే painting అనేది అయిపోయిందండి.
Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు ఈ వీడియోలో నేను మా motor మెయింటెనెన్స్ ఎలా చేసుకుంటాము అండ్ మీరు ఎలా మెయింటైన్ చేసుకోవాలి మీ ఇంట్లో ఉన్న motor ని, అంతేకాదు చిన్న చిన్న tips అనేవి ఇస్తానండి నాకు తెలిసినవి ప్రత్యేకంగా. సో ఇవాళ మా motor కి painting అనేది కూడా వేయబోతున్నాను, ఎందుకంటే అది బాగా రస్ట్ పట్టేసింది అనమాట. సో దానివల్ల మనకి తుప్పులాగా ఫామ్ అయ్యి అదంతా మెల్లమెల్లగా ఆ motor అనేది డ్యామేజ్ అవడం స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే అంత త్వరగా రికగ్నైజ్ చేయలేదు. సో నేను నిన్న వెళ్ళి చూసినట్లయితే తెలిసిందనమాట నాకు.
మీకు నేను నెక్స్ట్ వీడియోలో దీంట్లో ఆయిల్ ఎలా చేంజ్ చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే కుదరదు, లెంత్ ఎక్కువైపోతుంది. సో మనం దీంట్లో మనకి వాషర్స్ అవి కూడా ఉంటాయి అన్నమాట, ప్యాకింగ్ వైర్ ఇవన్నీ కూడా ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా చూపిస్తాను. ఈ వీడియో వరకు అయితే నేను జస్ట్ painting ఎలా వేసుకోవాలని మాత్రమే చూపిస్తాను. మొత్తం మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనే సపరేట్ వీడియో ఉంటే మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. అందుకే ఆ వీడియో నేను సపరేట్గా చేసి పోస్ట్ చేస్తాను.
ఇదే ఆ motor వచ్చేసరికి ఇప్పుడు motor పొజిషన్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చూపించాక నేను దానికి రస్ట్ అనేది ఫస్ట్ రిమూవ్ చేసి అండ్ painting అనేది స్టార్ట్ చేస్తాను. painting కన్నా ముందు ఇంకొక పెయింట్ వేయాలన్నమాట రస్ట్ పట్టకుండా. సో అది ఏం వాడాలి, ఎలా వాడాలి అనేది నేను క్లారిటీగా చెప్తాను ఈ వీడియోలో. So let's start the video. So ఇదైతే పంప్ అండి. మేమైతే ఈ పంపుకి ఎందుకు కవర్ పెట్టాము అంటే రీజన్ అయితే ఉంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి దీంట్లో water అనేది డ్రై అయిపోతే ఎప్పుడైతే మనం motor వేస్తామో దీంట్లో water లేకపోతే కనుక మనకి నీళ్లు అనేవి ఎక్కువ అనమాట. అందుకని చెప్పి ఆల్మోస్ట్ ఇది మాకు మొత్తం ఓపెన్ కాబట్టి డెఫినెట్ గా మేము ఎప్పుడు ఏదో ఒకటి దీనికి కడుతూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే మనం motor సంగతి చూద్దాం. సో ఇదైతే motor. ఇప్పుడు ఈ motor వచ్చేసరికి మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ప్రస్తుతానికి motor పొజిషన్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఈ పైప్ లైన్స్ అని చూసారు కదా, ఇవన్నీ నేను ఫిట్ చేసిన పైప్ లైన్సే. మీకు అప్పుడు నేను వీడియోస్ అయితే తీయలేదండి, చిన్న చిన్న క్లిప్స్ అయితే ఉన్నాయి కానీ అంత క్లారిటీగా లేవన్నమాట. ఇవన్నీ అంతకు ముందు బయటికి పెట్టానండి నేనైతే. అవి బయటకు ఉండటం వల్ల కొద్దిగా లీకేజ్ అట్లాంటివి ఏమైనా అవుతాయేమో అని చెప్పి తర్వాత నేను ప్లంబర్ని పిలిపించి ఇట్లా గాడులు కొట్టించి లోపల పెట్టించేశాను. But main pipe lines positions అయితే నేను పెట్టినవే, ఇవైతే కంప్లీట్ నేను మా ఫాదర్ పెట్టినవే. సో నేనే మెటీరియల్ తెచ్చుకుని షాప్కి వెళ్ళి ఎట్లా ప్లాన్ మొత్తం వేసుకుని నేను ఈ పైప్ లైన్స్ అనేది పెట్టుకున్నాను. అండ్ ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే ఇది వరకు ఆల్రెడీ మాకు ఈ పైప్ లైన్స్ ఉన్నాయన్నమాట motor నుంచి అండ్ పంప్ కి. బట్ ఈ పైప్ లైన్ అనేది కొత్తగా వచ్చింది మున్సిపాలిటీ water అనేది. సో అప్పుడు నేను municipality water pipe line set చేయడానికి అండ్ ఇక్కడ మాకు ఎక్స్ట్రాగా కొన్ని పాయింట్స్ కావాల్సి వచ్చింది. ఇక్కడ మాత్రమే కాదు, ఇంట్లో నేను చాలా ప్లేసెస్ కూడా కొన్ని పాయింట్స్ కావాల్సి వచ్చినాయి అనమాట.
ఇట్లా ఒకటేమో motor వేసినప్పుడు water వస్తాయి, ఒకటేమో మనకి మున్సిపాలిటీ water వస్తాయి, ఒకటేమో ట్యాంకీ water వస్తాయి. ఇట్లా నేను కొన్ని కొన్ని పొజిషన్స్ అన్ని మార్చేసాను అనమాట. ఇదివరకు పాతది ఇక్కడ ఒక పాయింట్ ఉండేది, అది తీసేసాను. అప్పటి నుంచి ఇంక painting అనేది వేయలేదులేండి. ఇంటికి కూడా మొత్తం ఇంకా painting వేయించాలి. ఇది కొన్ని కూడా అరౌండ్ 20 ఇయర్స్ పైనే అవుతుందండి. సో ఇక్కడ ఏమవుతుందంటే మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఇక్కడ మొత్తం రాలిపోతుంది, ఇదిగోండి ఇదంతా రాలిపోతుంది. ఎందుకంటే water అనేది పడతాయి కదా, పడినప్పుడు ఇది మొత్తం రస్ట్ లాగా పట్టేసి మొత్తం ఊడిపోతుంది అనమాట. అండ్ painting కూడా చాలా వరకు ఊడిపోయింది కింద పోర్షన్ అయితే. ఎందుకంటే కొద్దిగా ఎప్పుడన్నా లీకేజ్ కానీ ఎప్పుడన్నా water అనేది వర్షానికి పడినప్పుడు అలాంటి టైంలో ఏమవుతుందంటే మెల్లమెల్లగా రస్ట్ పట్టి అదంతా ఊడిపోతుంది. మెల్లమెల్లగా ఐరన్ కూడా పగుళ్ళు వచ్చేసినాయి అండి. అందుకని చెప్పి చూసారు కదా, ఇట్లా అంటేనే ఊడిపోతుంది ఇదంతా. ఇది మొత్తం ఐరన్ అనమాట, పెయింట్ కాదు. ఇప్పుడు మనం ఆ motor కి painting అనేది వేసేయాలి. painting కనుక వేసినట్లయితే ఇంకొన్ని years around 10 to 15 years అయినా ఇంకా ఉంటుంది. బట్ ఇది ఓపెన్ స్పేస్ కాబట్టి ఎవ్రీ 5 to 6 years కి మనం painting అనేది వేసుకోవటం చాలా మంచిదే. water అనేది ఎక్కువగా పడ్డ వాళ్ళకి, అది కూడా ఎక్కువగా తడిచినట్లయితే రస్ట్ అనేది త్వర త్వరగా పడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ కొద్దిగా డ్యామేజ్ అయింది కాబట్టి మనం ఎప్పటికప్పుడు చూసుకుని painting అనేది వేసుకోవాలి. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే డెఫినెట్ గా painting అనేది వేసుకోండి మీ motor కి. లేకపోతే అనవసరంగా వేరే వేరేగా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, రిపేర్స్ అనేవి వస్తాయి. సో ఇవన్నీ తప్పించుకోవాలంటే డెఫినెట్ గా మీరు ఇంట్లో మీకు మీరే స్వయంగా painting అనేది వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను రస్ట్ అనేది రిమూవ్ చేస్తాను, తర్వాత painting అనేది వేస్తాను. సో ఇప్పుడు రస్ట్ అనేది ఎలా రిమూవ్ చేస్తానో చూడండి. ఇట్లాంటి బ్లేడ్స్ అనేవి తీసుకోండి. ఇలాంటి బ్లేడ్స్ అయితే షార్ప్ ఉన్నవి మనకి రస్ట్ అనేది త్వరగా వచ్చేస్తుంది. సో ఇట్లా మొత్తం గీకేయండి. ఇట్లా గీకేస్తే మనకి ఎక్కడిదెక్కడదంతా రాలిపోతుంది.
ఇట్లా క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి. ఒకవేళ మీరు షార్ప్ బ్లేడ్స్ యూజ్ చేస్తున్నట్లయితే జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. అండ్ ఈ మెథడే కాకుండా మనం డ్రిల్లింగ్ మిషన్ తో, I mean hand machine ఒకటి ఉంటుంది అనమాట పెయింట్ రిమూవ్ చేసుకోవడానికి. అది మనకి వీలైన ప్లేసెస్ లో రిమూవ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అంతేకాదు శాండ్ పేపర్ కూడా ఉంటుంది కదా, శాండ్ పేపర్ తో కూడా మనం ఇలా స్క్రబ్ చేస్తే మనకి పెయింట్ అనేది కూడా రిమూవ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ నేను పెయింట్ రిమూవర్ అనేది యూజ్ చేశాను. అండ్ త్వరగా రిమూవ్ చేసుకోవడానికి పెయింట్ రిమూవర్ కొన్ని ప్లేస్ లో మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి motor మొత్తంలో. సో అది మీకు దాని గురించి ఐడియా ఉంటే మాత్రమే యూజ్ చేసుకోండి. అండ్ దీన్ని ఓపెన్ చేసి కూడా motor ని సపరేట్ తీసి ఇండివిజువల్ పార్ట్స్ గా ఓపెన్ చేసి painting అనేది వేస్తూ ఉంటారు. సో అది వచ్చినట్లయితే అది కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే అవన్నీ రిస్క్ అని నేను వేయట్లేదు. ఆల్మోస్ట్ నేను క్లీన్ చేయగలనంత క్లీన్ చేసేసి వేసేస్తున్నాను అంతే.
ఇక్కడైతే పెద్దగా లేదు ఏమి డ్యామేజ్. సో మనం దీని మీద మొత్తం ఇక్కడ మడ్డి అనేది ఉందన్నమాట. నీట్ గా గుడ్డతో తుడిచేసేసుకుని, లేకపోతే ఏదైనా బ్రష్ తో క్లియర్ చేసేసుకుని painting అనేది వేసుకోవాలి. సో మీరు ముందుగా గుర్తుపెట్టుకోండి, అసలు ఎలాంటి మడ్డి కానీ మట్టి కానీ ఆయిల్ స్టెయిన్స్ కానీ ఏం ఉండకూడదు. ఒకవేళ ఉన్న వాటి మీద మీరు వేశారనుకోండి, డెఫినెట్ గా అది మళ్ళీ ఊడిపోతుంది అనమాట 1-2 ఇయర్స్ కే. ఇక్కడ జాగ్రత్త అండి, ఇది motor అన్నమాట. ఇది కనుక మీకు water కనుక పడినట్లయితే దీనిలో ఉన్న వైండింగ్స్ అన్ని కాలిపోతాయి. సో మేక్ షూర్ క్లోజ్ చేసుకుని మొత్తం మెయింటైన్, I mean వర్షానికి కానీ అలాంటి తడపకుండా మీరు painting అనేది వేసుకోండి. దీంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ water అనేది పడకూడదు. water పడితే మాత్రం మనకి వైండింగ్ అనేది పోతుంది. మనం వీటికి కూడా మొత్తం ఇప్పుడు painting అనేది వేసుకోవాలి, వీటికి వీటికి మొత్తం. సో ఇప్పుడు మొత్తం గీకేసుకున్నాక ఎట్లా ఉండిద్దని చూపిస్తాను చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఒకటి చెప్తా మర్చిపోయాను. ఈ ప్రాసెస్ లో మీరు పైన motor క్యాప్ అనేది తీస్తారు కదా, డోమ్ అనేది. సో ఆ డోమ్ తీసినప్పుడు ఒకవేళ మీకు పొరపాటున water పడినా లేకపోతే వర్షం పడినా కానీ జాగ్రత్త అండి, ఆ motor లో ఉన్న వైండింగ్స్ అనేవి త్వరగా బర్న్ట్ అయిపోతాయి, అంటే కాలిపోతాయి అనమాట. సో డెఫినెట్ గా మీకు వర్క్ అనేది చేస్తున్నప్పుడు ఓపెన్ లో ఉన్నా పర్వాలేదు, వర్క్ అనేది మీకు ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో వెంటనే ఆ కవర్ అనేది మూసేసేయండి. మూసేయకపోతే చెప్తున్నాను, డెఫినెట్ గా అది అనేది తడిస్తే మాత్రం చాలా ప్రాబ్లం అయిపోతుంది, వైండింగ్ అంతా కాలిపోతుంది అనమాట. సో ఇది మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంతకీ మా motor టైప్ ఏది అని చెప్పలేదు కదండి. మాదైతే piston టైప్ motor అనమాట. మనకి జనరల్ గా హౌస్ హోల్డ్ పర్పస్ కి యూజ్ చేసే రకాలు మూడు ఉన్నాయి. అవేంటి అంటే piston టైప్ ఒకటి, మోనోబ్లాక్ ఒకటి, అండ్ ఇంకొకటేమో సబ్మిషన్ అనమాట. ఈ మూడు మోటార్సే ఆల్మోస్ట్ 90% హౌస్ హోల్డ్ పర్పస్ కి యూజ్ చేస్తూ ఉంటారు. అయితే మాది piston టైప్. జనరల్ గా piston టైప్ ఎక్కడ యూజ్ చేస్తూ ఉంటారంటే, మనకి ఇప్పుడు మున్సిపాలిటీ water ఉంటుంది కదా, సో మున్సిపాలిటీ water అనేది మనకి కొంత టైమే వదులుతారు కాబట్టి ఆ టైంలో మనం ఎక్కువ ప్రెషర్ తో water అనేది వీలైనంత తీసుకోవాలి కాబట్టి మనం piston టైప్ కనుక యూజ్ చేసినట్లయితే water అనేది మనకి త్వరగా ఫిల్అప్ అవుతుంది అనమాట ట్యాంకీలోకి. అంటే తక్కువ టైంలోనే ఎక్కువ ప్రెషర్ వల్ల మనకి water అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా కొన్ని టైప్స్ ఉంటాయి అనమాట. 1 HP, 2 HP అనేది మన బిల్డింగ్ సైజుని బట్టి, ఎన్ని ఫ్లోర్స్ ఉంటాయని దాన్ని బట్టి, అండ్ ట్యాంకీ సైజుని బట్టి కూడా మనం డిపెండ్ చేసుకొని మోటార్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ప్రస్తుతానికి మాదైతే ఇదేంటి కుమార్ వాళ్ళదనమాట, కుమార్ కంపెనీది and piston type motor. So మీకు ఆల్రెడీ వీడియోలు చూపించాను కదా, అదనమాట మేము యూజ్ చేసేది. దీంట్లో మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒకవేళ వస్తే మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ పెయింట్ రిమూవర్ అనేది నేను యూజ్ చేస్తున్నాను, అంటే త్వరగా రిమూవ్ అయిపోతుంది పెయింట్ అని చెప్పి. ఇది మీరు బాడీ మొత్తం ఎక్కడ పడితే అక్కడ యూజ్ చేయకండి, ఎందుకంటే ఇది చాలా కెమికల్ అన్నమాట.
అండ్ మనం ఏదైనా వైర్స్ దగ్గర పెట్టినట్లయితే వెంటనే మెల్ట్ అయిపోతుంది, చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. సో ఇది నేను ప్రాపర్ గా ఎక్కడ యూజ్ చేయాలో అక్కడే యూజ్ చేస్తున్నాను. సో ఇది మీరు స్కిప్ చేసేసేయండి ఈ పార్ట్ వచ్చేసరికి డెఫినెట్ గా. అండ్ ఇది ఈ కెమికల్ అనేది పొరపాటును కూడా మీరు హ్యాండ్ తో ముట్టుకోకండి, వెంటనే ఇది కెమికల్ కాబట్టి it's like acid అనమాట, కాలిపోతుంది. అండ్ బాడీ మీద ఎక్కడ పడినా సరే ఫస్ట్ స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. హ్యాండ్ గ్లౌజెస్ అన్ని వేసుకొని చాలా జాగ్రత్తగా వేసేసుకోవాలి. సో ఇదైతే నేను బెస్ట్ అని చెప్తాను. నేను ఎలా రిమూవ్ చేశాను చూపిస్తున్నాను, కానీ ఇదైతే మీకు నేను రికమెండ్ చేయను. నార్మల్ గా నేను చూపించిన విధంగా శాండ్ పేపర్ తో క్లీన్ చేసుకుని వేసేసుకోవడమే బెస్ట్ చాయిస్.
నేను యూజ్ చేసిన పెయింట్ రిమూవర్ అయితే ఇదనమాట. షీన్లాక్ వాళ్ళది పెయింట్ రిమూవర్ ఆటో ఫినిషెస్ అని. సో ఇది కనుక మనం యూజ్ చేసినట్లయితే పెయింట్ అనేది రిమూవ్ అయిపోతుంది. సో ఇదే అనమాట. ఇది అరౌండ్ ఎంత కాస్ట్ పడిందో నాకు గుర్తులేదు, 191 ఉంది. సో మేబీ ఒక 10-20 తగ్గించుంటారు అంతే. సో ఇదే నేను యూజ్ చేసింది.
ఇది అప్లై చేసిన 10-15 మినిట్స్ దాకా అలానే ఉంచాలండి. అలా ఉంచేసాక మీరు హ్యాండ్ తో ముట్టుకోకండి, ఏదైనా బ్లేడ్ తీసేసుకుని గీకేస్తే పెయింట్ అనేది అంతా రిమూవ్ అయిపోతుంది. మాది ఆల్రెడీ ఓల్డ్ కాబట్టి మడ్డి అంతా ఉంది కాబట్టి అంత ఈజీగా అయితే రాలేదు, కానీ ఆల్మోస్ట్ కొద్దిగా అయితే వచ్చేసింది. తర్వాత దీన్ని మనం డైరెక్ట్ గా painting అనేది స్టార్ట్ చేయకూడదు. దీని మీద మనం ఏం చేయాలంటే ఏదైనా కిరోసిన్ కానీ టిన్నర్ కానీ అప్లై చేసుకోవాలి. ఏదైనా క్లాత్ తో పెట్టి మొత్తం వైప్అవుట్ చేసాకే అప్పుడు మనం painting అనేది స్టార్ట్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసే టైంలో పెద్ద గాలి వాన స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను అక్కడితో ఆపేసేసాను. నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ చేశాను. సో మనం నెక్స్ట్ డేకి వచ్చేసరికి మొత్తం ఇలా తెల్ల తెల్లగా అయిపోయింది ఆ పెయింట్ రిమూవర్ అనేది అప్లై చేయటం వల్ల. సో ఇదంతా బ్లేడ్ తో రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు అది మొత్తం రిమూవ్ చేశాక ఇక్కడ నేను రెడ్ ఆక్సైడ్ వేస్తున్నానండి. రెడ్ ఆక్సైడ్ అనేది ఏంటంటే మనకి తుప్పు పట్టకుండా ఉంటుందన్నమాట. దీన్ని ఎప్పుడైనా సరే కొత్త ఐటమ్ మనం తీసుకొచ్చినప్పుడు గ్రిల్స్ కానీ ఏదైనా మెటల్ కి సంబంధించిన ఐరన్ సంబంధించిన వస్తువులు ఏదైనా తెచ్చుకున్నప్పుడు మనం ఎప్పుడైతే ఎనామిల్ వేయబోతున్నామో ముందుగా రెడ్ ఆక్సైడ్ వేయాలి. రెడ్ ఆక్సైడ్ వేస్తే మనకి రస్ట్ అనేది అంత ఈజీగా పట్టదు, అసలు పట్టదు ఆల్మోస్ట్. మనకి ఏదైనా ఎక్కువ యూసేజ్, ఎక్కువ ఎండలో తడవటం, I mean ఎండలో వర్షంలో తడవటం వల్ల మళ్ళీ అదంతా పోయి మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు, కానీ ఆల్మోస్ట్ అయితే పట్టదండి. అందుకే నేను రెడ్ ఆక్సైడ్ అని వేస్తున్నాను. రెడ్ ఆక్సైడ్ ఏంటంటే కొత్త మెటల్స్, కొత్త ఐరన్ వాటి మీద వేస్తారు. బట్ నేను ఎందుకు వేసానంటే మన ఆల్రెడీ painting పోయి రెడ్ ఆక్సైడ్ పోయి అంతా మెటల్ అనేది మొత్తం తుప్పు పడటం స్టార్ట్ అయిపోయింది కాబట్టి నేను వేస్తున్నాను. బాడీ ఆల్మోస్ట్ అంతా వేసానండి. బట్ జనరల్ గా అయితే ఎవరు వేరు, బట్ నేనంటే ఇన్ కేస్ ఒకవేళ మనకి ఫ్యూచర్ లో మళ్ళీ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి అందుకని చెప్పి ఎనామిల్ ఎటు ఆల్మోస్ట్ పోయింది కదా అని చెప్పి వేసేసాను. అండ్ పంపుకు కూడా ఆల్రెడీ ఎనామిల్ ఉంది, అంటే కొన్నప్పుడు వాళ్ళే ఇచ్చారు. బట్ నేను ఎందుకో దానికి కూడా మొత్తం ఒకేసారి వేసేస్తే అయిపోతుంది. రెస్ట్ అనేది ఆల్మోస్ట్ కింద బాటమ్ స్టార్ట్ అయిపోయింది అనమాట దానికి, అందుకని చెప్పి నేను దానికి కూడా వేసేయడం స్టార్ట్ చేసేసాను.
నేను వేసిన రెడ్ ఆక్సైడ్ ఇదే అనమాట. 87 రూపీస్ ఉంది కదా, దీని మీద మనకి తగ్గిస్తారండి 200 ml. So ఈ రెడ్ ఆక్సైడ్ అనేది మనం ఏ రస్ట్ వాటికైనా యూజ్ చేసుకోవచ్చు. I mean ఐరన్కి, మెటల్కి, వుడ్కి, ఇట్లా అన్నిటికీ వేసేసుకోవచ్చు అనమాట.
అండ్ ఇక్కడ నేను చూపిస్తున్న ఎనామిల్ పెయింట్ వచ్చేసరికి జనరల్ గా ఇదిగో 200 ml. ఇది కాస్ట్ ఎంత నాకు గుర్తులేదండి, ఎప్పుడో తెచ్చి పెట్టున్నాను. సో కలర్ ఏమో ఆల్మోస్ట్ లైట్ ఏమంటారు మస్టర్డ్ ఎల్లో అనమాట. సో మీరు ఎప్పుడైనా కొద్దిగా అటు లైట్ కాకుండా అటు డార్క్ కాకుండా పెయింట్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మరీ డార్క్స్ తీసుకోవటం వల్ల ఒకవేళ రస్ట్ పట్టింది అనుకోండి, మీకు తెలియదు పట్టిందో లేదో, అందుకని చెప్పి అట్లా లైట్స్ అని తీసుకున్నా కూడా బాగోదన్నమాట. అందుకని అటు ఇటుగా మిక్స్డ్ గా ఉండేది తీసుకోండి. సో ఇక్కడ నేను మస్టర్డ్ ఎల్లో ఆల్మోస్ట్ డార్క్ కలరే ఉంది అనమాట ఇది. సో ఇదైతే నాకు పర్ఫెక్ట్ గా అర్థమవుతుంది అండ్ రస్ట్ పెట్టినా తెలుస్తుంది. సో దీన్ని నేను ఒక్క కోటే వేసాను అనమాట motor కి. రెడ్ ఆక్సైడ్ వేసాక 24 అవర్స్ తర్వాత మళ్ళీ ఎనామిల్ వేసుకోండి. ఎనామిల్ మీరు 2 కోట్స్ అయితే అవసరం లేదు, ఎవరైనా సరే సింగిల్ కోట్ తో ఆపేసేయండి. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లేయర్స్ వేయటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ అవి పెచ్చులు పెచ్చులు ఊడిపోతాయి అనమాట. ఓవర్ గా వేయటం కూడా మనకి మంచిది కాదు. అండ్ దీంట్లో మనకి గట్టిపడినప్పుడల్లా ఈ పెయింట్ లో మనం టిన్నర్ కలుపుకుని వేసుకోవచ్చు. రెడ్ ఆక్సైడ్ లో అంతే, దీంట్లో అయినా అంతే. సో నేను ఇక్కడ సింగిల్ కోట్ అనేది వేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ పైప్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, వాటికి కూడా వేసేసుకోవాలండి. ఎందుకంటే అవి కూడా ఐరన్ కాబట్టి అక్కడ కూడా తుప్పు పడుతుంది అనమాట. పీవీసీ అన్నిటికీ మొత్తానికి వేసేసుకోండి. ఎక్కడన్నా మీకు ఎనామిల్ కానీ రెడ్ ఆక్సైడ్ అని మిగిలినట్లయితే ఇంట్లో మీకు ఎక్కడన్నా మీ ఇంట్లో ఎక్కడన్నా ఐరన్ కి సంబంధించిన వస్తువులు ఏదైనా ఉంటే వాటికి వేసేసుకొని కంప్లీట్ చేసుకోండి. లేకపోతే మూత పెట్టేసేసి టిన్నర్ వేసి మనం ఉంచినట్లయితే చాలా ఇయర్స్ ఉంటుంది. గాలి పోకుండా ఉన్నంత కాలం మనకి అది ఎన్నాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ పెయింట్ can కూడా కొని కూడా ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ అవుతుంది. ప్రతి పెయింట్ can కి మనకి ఇన్ని ఇయర్స్ వరకు ఎక్స్పైరీ డేట్ ఉంటుందండి. సో మనం అప్పట్లో యూజ్ చేసుకోవచ్చు అండ్ దాటాకు కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లమ్ ఏం లేదు. నాకు సైడ్ చూసారు కదా, అంత స్పేస్ అనేది ఎక్కువ లేదనమాట పెయింట్ వేయటానికి. బట్ నాకు కుదిరినంత వరకు, నాకు అందినంత వరకు, వేయగలిగినంత వరకు అయితే వేసాను. బట్ ఇవన్నీ ఓపెన్ చేసి వేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అవుతుందండి. అండ్ చాలా పాతది కాబట్టి ఏదైనా యూనియన్స్ దగ్గర కానీ కప్లింగ్స్ కానీ ఏదైనా చిట్లి అంటే మళ్ళీ అవన్నీ కొత్త వేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు, కుదిరినంత వరకు అంతా వేసేసాను.
ఫైనల్గా అయితే painting అనేది కంప్లీట్ అయిపోయింది. సో మనకి ఇలా ఉందన్నమాట లుక్ వచ్చేసరికి. అండ్ నేనైతే సింగిల్ కోటే వేసాను, ఎందుకంటే మళ్ళీ డబుల్ కోట్ వేస్తే మళ్ళీ ఎక్కువగా లేయర్స్ అనేవి ఎక్కువైపోతాయి. సో మనకి సింగిల్ కోట్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ కోట్ ఒకటి ఆల్రెడీ తుప్పుపోయిన చాట నేను రెడ్ ఆక్సైడ్ వేసా కాబట్టి ఇంక ఇబ్బంది లేదు. సో మనకి సింగిల్ కోట్ సరిపోతుంది. ఇది ఇంకొక 5-6 ఇయర్స్ దాకా మనకి ప్రాబ్లం రాదనమాట. అండ్ ఈ వర్షానికి అండ్ ఈ వాటర్కి ఇంకేదన్నా మనకి మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఏదైనా డ్యామేజెస్ ఎక్కడన్నా వస్తే అక్కడ పోయిన చోట వేసుకుంటే సరిపోతుంది. సేమ్ కలర్ తెచ్చేసుకొని ఆల్రెడీ ఇది మనకి కలర్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది కాబట్టి మీరు వేసేసుకోవచ్చు ఈజీగానే. సో డెఫినెట్గా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.